నమస్కారం, Paadi Pantalu Channelకి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ఏలూరు జిల్లా ముసునూరు మండలం చెక్కపల్లి గ్రామానికి చెందిన శ్రీ చిలుకూరి వెంకటేశ్వరరావు గారు మన Paadi Pantalu Channelకి రావటం జరిగింది. వీరు గత 20 సంవత్సరాలుగా వివిధ రకాలైన వ్యవసాయ మరియు ఉద్యాన పంటల సాగులో అనుభవాన్ని కలిగి ఉన్నారు. అంతేకాక వీరు ఏలూరు జిల్లా కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులుగా కూడా ఉంటూ వీరి సేవలను అందిస్తూ ఉన్నారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం అండి.
ఇప్పుడు వీరు టిష్యూ కల్చర్ అరటిని సాగు చేసుకోవటం వల్ల కలిగే లాభాల గురించి, అదేవిధంగా పిలకల్ని సేకరించి అరటి సాగు చేయటం వలన కలిగేటువంటి లాభాలు, అదేవిధంగా ఉండేటువంటి సమస్యల గురించి, ఏ సాగు చేసుకోవటం రైతు సోదరులకు ఇప్పుడున్న పరిస్థితుల్లో మంచిదన్న అంశాల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు.
నమస్కారం అండి. నా పేరు చిలుకూరి వెంకటేశ్వరరావు, చెక్కపల్లి గ్రామం, ముసునూరు మండలం, ఏలూరు జిల్లా అండి. నేను గత 20 సంవత్సరాల నుంచి అరటి సాగు చేస్తున్నానండి. దీనిలో భాగంగా ఒక 10 సంవత్సరాల నుంచి టిష్యూ అరటి సాగు చేస్తున్నాము. ఈ టిష్యూ వచ్చేసి మొదటగా ప్రభుత్వం వారు ఈ టిష్యూ మొక్కల మీద సబ్సిడీ ఇస్తూ మండలానికి ఇంతనే టార్గెట్ పెట్టి రైతులు ఎంకరేజ్ చేసి బాగా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారాగా సపోర్ట్ చేశారండి. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో టిష్యూ అరటి తప్ప మిగతా అరటి సరైన దిగుబడులు రాక అందరూ టిష్యూ మీదే ఆధారపడ్డాము. ఈ టిష్యూలో ప్రధానంగా మేము సాగు చేసేది ఏంటంటే G9 variety అండి. ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ, నిల్వ ఆగుద్దండి. తర్వాత హై ఈల్డింగ్, ఎకరానికి వచ్చేసి దాదాపుగా 30 నుంచి 40 టన్నుల దాకా కూడా హై ఈల్డింగ్ వస్తుందండి. దీన్ని మేము కూడా క్రమేపీ పద్ధతులుగా ఒక సంవత్సరం సంవత్సరం, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం, ఈ సంవత్సరం కంటే నెక్స్ట్ ఇయర్ అనుకుంటా డెవలప్ అవ్వకుండా వచ్చామండి. ఇప్పుడు ప్రజెంట్ మేము ఎలా చేస్తున్నామంటే ముందు బోధులు తయారు చేసి మొక్కని బోధి మీద నాటే విధానం తీసుకొచ్చామండి. మనకి ఎకరానికి వచ్చేసి 1400 నుంచి 1550 మొక్కల వరకు మనము మొక్కలు నాటుకుంటున్నాము. తర్వాత మాకు ఈ మొక్కలు వచ్చేసి ఒక 12 అంగుళాలు సైజు ఉన్నటువంటి మొక్కలు నాటడం వలన ఏమిటువంటి మోటాలిటీ రాకోకుండా మొక్కలు చక్కగా సమానంగా మనం ఒకేసారి నాటుకుంటాం, ఒకేసారి బతుకుతున్నాయండి. ప్రజెంట్ అయితే మాత్రం టిష్యూ అరటిలో G9 మా ఏరియాకి బాగా అలవాటు అయి ఉందండి. G9 కాకోకుండా తెల్ల చక్కెరకేళి, తర్వాత కర్పూర చక్కెరకేళి, తర్వాత బొంత రకాలు, ఇవి మన కొవ్వూరు రీసెర్చ్ సెంటర్ నుంచి కూడా తక్కువ మోతాదులో ఇస్తున్నారండి. సీజన్కి ఒక 25-30 వేలు మొక్కలు ఇస్తున్నారు. తెచ్చుకుని అవి కూడా చిన్న రైతులు నాటుకుంటున్నామండి.
పిలకల్ని సేకరించి అరటి సాగు చేయటం వలన కలిగేటువంటి లాభాలు, అదేవిధంగా ఉండేటువంటి సమస్యల గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.